సో పొంగల్ హాలిడేస్కి అయితే ఎవరింటికి వాళ్ళు వెళ్ళలేదు. ఇప్పుడు మేము పిల్లల్ని తీసుకొని కైలాసగిరికి అయితే వెళ్తున్నాము. సో అక్కడ మేము ఏం చేస్తాం అన్నది చిన్న వీడియో తీసి పెడతాము, చూస్తూనే ఉండండి నా ఛానల్.
హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మరొక కొత్త వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాం. సో మేమైతే స్టార్ట్ అయిపోయాము. అంతా కలిపి ఒక ఆటో అయితే మాట్లాడుకున్నాము. ఆటోలో అయితే చక్కగా వెళ్ళిపోతున్నాము. సో అక్కడికి వెళ్ళి ఏం చేసామనేది ఈ వీడియోలో పూర్తిగా చూసేయండి.
సో కైలాసగిరి అయితే వచ్చేసాము. ఇప్పుడు రోప్ వే మీద పైకి అయితే వెళ్తాము. సో అది కూడా ఇక్కడ మీకు చూపిస్తాను. మద్దిలపాలెం రోడ్డు మీద నుంచి వచ్చేటప్పుడు ఇక్కడైతే దిగమండి, ఇక్కడ దిగము. ఇదే కైలాసగిరి పైకి. సో ఇక్కడ దిగిన వెంటనే ఇక్కడ చిన్న చిన్నవి కొనుక్కుండేవి ఉన్నాయి, మొత్తం స్పెట్స్ అలా ఉన్నాయి. ఇప్పుడు కైలాసగిరి రాగానే
ఇక్కడికి రాగానే 2 వేస్ ఉంటాయండి. ఒకటి కొండ మీదకి వెళ్ళాలంటే రోప్ వేలో తీసుకెళ్తారు నడవలేని వాళ్ళని. వాళ్ళకైతే అడల్ట్కి అయితే 150, చైల్డ్కి అయితే 80 రూపీస్ అండి. అంటే అబోవ్ 7 ఇయర్స్ ఛార్జ్ చేస్తారు. సో ఇది కాకోకుండా కొంచెం ఫ్రంట్కి వెళ్తే అదైతే నడుచుకుని వెళ్ళిపోవచ్చు. అక్కడికి కూడా వెళ్ళలేకపోతే వ్యాన్స్ అలా ఉంటాయి, అక్కడికైతే 50 రూపీస్ ఛార్జ్ చేస్తారండి. ఇప్పుడు మేమైతే రోప్ వేకి వెళ్ళాలని డిసైడ్ అయ్యాము. అంతకంటే ముందు మేము స్పెట్స్ తీసుకుంటున్నాం సరదాగా. అక్కడ జస్ట్ ఫొటోస్ దిగడానికి లుకింగ్ బాగుంటుంది కదా అని చెప్పి మేమంత స్పెట్స్ సెలెక్షన్ చేసుకుండే బిజీలు అయితే ఉన్నాము. ఇది అయిన తర్వాత రోప్వే దగ్గరికి వెళ్దాము.
అంతా స్పెట్స్ కొని బిజీలో ఉన్నారు. ఓ వీడియో అవుతుంది, వీడియో అవుతుంది. సో ఇప్పుడు టికెట్ అయితే తీసుకుని పైకి అయితే వెళ్తాము. సో పైన ఇంకా ఉంటాయి. సో ఇది మా వాళ్ళు అయితే స్పెట్స్ కొనుక్కొని బిజీలో ఉన్నారు. ఇప్పుడు పైకి అయితే వెళ్తాము. పైన కూడా ఏమున్నది అన్నది మీకు చూపించేస్తాను. ఓకే
అంటే చేయండి అంటే
తీయకూడదంట కాంగ. I want content. No. So madam బిజీగా ఫోన్ అయితే మాట్లాడుతున్నారు. ఆగుతావా? వాళ్ళు స్పెట్స్ తీసుకుంటున్నారు కదా, ఓకేనా? అది ఓకే. సో స్పెట్స్ అయితే తీసేసుకున్నాం. ఇప్పుడైతే పైకి వెళ్తున్నాము. ఇది ఓన్లీ 100 రూపీస్ మాత్రమే.
ఆ గోలీ సోడా కావాలంట
మీకు ఎక్కువ 150 చెప్తే మాత్రం తీసుకోకండి. మాకైతే 100కి ఇచ్చారు. ఇది తీసుకోలే,
మమ్మీ.
చూస్తూనే ఉండండి ప్లీజ్ లైక్. ఇప్పుడు టికెట్కి అయితే వెళ్తున్నాం. టికెట్ అయితే అక్కడ ఇస్తున్నారు.
రోప్వేకి వెళ్దామని ఇక్కడికైతే వచ్చామండి. ఇక్కడికి వచ్చేసరికి చాలామంది లైన్లో అలా నుంచుని ఉన్నారు. సో మేము వెళ్ళాలంటే వీళ్ళంతా వెళ్ళాలి, రావాలి. ఒక రోప్వే అయితే తీసుకెళ్తుంది, ఇంకో రోప్వే అయితే దింపుతుంది. కానీ పిల్లలతో మేము అంతసేపు అక్కడే ఉండాలి, వెయిట్ చేయాలంటే లేట్ అయిపోతుంది. సో మేము మళ్ళీ కొండ మీదకి వ్యాన్లో వెళ్ళిపోవాలని డిసైడ్ అయిపోయాము. చాలాసేపు అప్పటికే ఒక హాఫ్ అన్ అవర్ అయితే వెయిట్ చేసాము. కానీ ఇంకా వస్తూనే ఉన్నారు. వెళ్ళే వాళ్ళు వెళ్తూనే ఉన్నారు, వచ్చేవాళ్ళు వస్తూనే ఉన్నారు. ఇంకా అలా కాదని చెప్పేసి మళ్ళీ రోడ్డు మీదకి వచ్చేసి వ్యాన్ అయితే మేము మాట్లాడేసుకొని 50 రూపీస్కి, పర్ హెడ్ 50 రూపీస్కి మేము కొండ మీదకి అయితే వచ్చేసాము. సో ఇదేనండి, ఇక్కడికి తీసుకొచ్చి మమ్మల్ని ఇక్కడ వ్యాన్ ఆయన అయితే వదిలేశారు. ఇక్కడ నుంచి మా నడుచుకుంటూ వెళ్ళిపోవడమే. ఇది అండి కైలాసగిరి ఎంట్రన్స్ అయితే ఇది. ఇక్కడ నుంచి మనం ఇంకా అలా నడుచుకుంటూ వెళ్ళిపోవడమే. అన్నీ చాలా సరదాగా జరుగుతుంది. అంత కిడ్స్ జోన్ ఎక్కువగా ఉంటుంది, పిల్లలు బాగా ఎంజాయ్ చేస్తారు. సో పర్టికులర్గా మేము ఇక్కడికి వచ్చింది కేవలం పిల్లల కోసమే. పిల్లలు ఆడుకున్నట్టు ఉంటుంది, మేము సరదాగా ఫొటోస్ తీసుకొని కాసేపు ఇక్కడ గడుపుదామని చెప్పేసి మేము అయితే వచ్చేసాము.
సో ఎంట్రన్స్ రాగానే ఏదో 3D cinema, 3D 9D ఏదో అంట. సో డైనోసార్ది ప్లే చేస్తారు. ఇదైతే ఫర్ ఈచ్ వన్ 100 రూపీస్ అంట, 1 అవర్ ఉంటుందంట. సో డైనోసార్ అవన్నీ చూపిస్తారట.
పెట్టు పెట్టు పెట్టాలి. సో ఇప్పుడు మా అక్క కళ్ళజోడు పెడుతుంది. కాలేజీ పాప చూడు, కళ్ళజోడు పాప చూడు. నాకు పాట రావట్లేదు నాకు.
ఇవి లోగలు ఎట్టాలి, తన్నేస్తాను నీకు. చూసే లోగలు ఎట్టాలి చెప్తా నీకు.
సో పైకి ఎక్కిన తర్వాత అయితే ఇలా క్యాంటీన్ అయితే ఒకటి ఉంది. సో మేబీ బయట కన్నా ఇక్కడ ఎక్స్పెన్సివ్ ఉండొచ్చు. ఇక్కడైతే ట్రైన్ ఉంది. ఈ ట్రైన్ మొత్తం కైలాసగిరి అంతా ఒక చుట్టూ వేసి తిప్పుతుంది అనమాట. దీంట్లో ఏసీ, నాన్ ఏసీ కోచెస్ కూడా ఉంటాయి ఈ ట్రైన్లోని. ఇది ట్రాక్. సో కైలాసగిరి మొత్తం చూపిస్తుంది అనమాట. చుట్టూ బీచ్ కూడా కనిపిస్తుంది ఆ వ్యూ నుంచి. ఎక్కుదామా? ఏరా, ఇది ట్రైన్ వ్యూ అనమాట. ఇది ట్రైన్కి అయితే టికెట్ కౌంటర్ ఇక్కడ ఉంది.
దీంట్లో లేదనుకుంటున్నా.
ఇలా అలిసిపోయారు. అక్కడి నుంచి జస్ట్ ఒక 10 మీటర్స్ నడిచి ఉంటారు. అలసిపోయి టీ అయితే తాగుతున్నారు. తినవా? ట్రైన్ అయితే వెళ్ళిపోతుంది. సో వీళ్ళంతా నడవలేక ఇంకా ట్రైన్లో కూర్చుంటే మొత్తం చుట్టూ అంతా తిప్పి చూపించేస్తారనమాట. వచ్చేటప్పుడు ఆ ట్రైన్ పైనుంచి వచ్చేటప్పుడు ఇలాగా ఈ షాప్స్ అయితే ఉన్నాయి. సో పిల్లలకి అదిగో గేమ్స్ ఆడుకోవడానికి. ఇంకో చెల్లిని పట్టుకో, చెల్లిని పట్టుకో. సో పిల్లలకి అయితే ఆ కిడ్స్ జోన్ అయితే ఇక్కడ ఉంది. ఫ్రీనే ఫ్రీనే.
పార్క్లో ఆడుకోమా?
చెల్లిని తీసుకెళ్ళండి, చెల్లిని తీసుకెళ్ళండి.
అంకిత నీ దగ్గర ఫోన్ ఉందమ్మా? ఫోన్ ఉందా? ఓకే, నేను ఫోన్ చేస్తాను, అక్కడే ఉండండి, వెళ్ళి ఆడుకోండి. కిడ్స్ జోన్ ఇది. సో పిల్లలు అయితే వెళ్తున్నారు, అక్కడే ఉండండి అమ్మా, ఎక్కడికి వెళ్ళొద్దు, ఓకేనా? పిల్లలు అక్కడ ఆడతారట, అక్కడ వదిలేసాను, మనం వెళ్ళొచ్చేద్దాం. సో ఇక్కడైతే ఫ్రూట్ సలాడ్ పెట్టారు. ఎంత కప్ ఎంతండి? 20 రూపీస్ అట.
Giant jumping.
ఎక్కడ అది ఎక్కుతారా? అదే మేము వస్తాం, అందాక మిగతా వాడండి, వస్తాం.
So rope way, sky cycling and zip line ఇవన్నిటితో పాటు హార్స్ రైడింగ్ కూడా ఉందండి. హార్స్ రైడింగ్ వచ్చి 100 రూపీస్. చక్కగా మొత్తం చుట్టూ లోపల ఏదైతే ఉందో అదంతా చూపిస్తారు. అండ్ ట్రైన్ కూడా ఇందాక చూపించాను కదా, ట్రైన్ కూడా ఉంది. సో అది కూడా చూపిస్తుంది మొత్తం అంతానే. సో ఇవన్నీ అవైలబుల్లో ఉన్నాయి. సో చక్కగా మీరు ఎక్కడున్నా రావచ్చు, ఆ బీచ్ వ్యూ అన్నీ, వైజాగ్ అందాలను చూడొచ్చు.
వద్దు వద్దు.
కొంచెం ఫ్రంట్కి వచ్చిన తర్వాత ఈ పిల్లలకైతే ఈ కార్స్ అయితే బ్యాటరీ కార్స్ అయితే ఉన్నాయి. ఇవి హార్స్ రైడింగ్ అయితే ఉంది. హార్స్ రైడింగ్ వచ్చి మా పాప ఎక్కింది. Hi baby, hi hi.
ఏ తల్లి చూడు అలాగది.
ఓకే దాకా చిన్న నువ్వేనా? ఈవిడ ఎక్కుతారట, పర్లేదా? ఓకే, ఇప్పుడు మేమంతా పైకి అయితే వచ్చేసాము. ఇప్పుడు అక్కడ ఫోటోషూట్ అయితే ఉంటుంది. మేము అందరం ఫోటో అయితే తీసుకోవాలనుకుంటున్నాము. సో అక్కడ 100 రూపీస్ అయితే కొనుక్కున్నాను. 100 రూపీస్ పెట్టుకున్న స్పెట్స్ పెట్టుకుని అయితే వీడియో అయితే చేసేస్తాను. మా ఫ్రెండ్స్ అందరూ అయితే అక్కడ ఉన్నారు. సో సరదాగా అయితే ఇప్పుడు షూట్ అయితే జరుగుతుంది, చూద్దాము. అదిగో మీకు పైన చూపిస్తాను చూడండి. సో అదిగో ఆడ వెళ్తున్నాం. ఓకే, మెయిన్ అయితే వచ్చేసాము, కైలాసగిరి పైకి అయితే వచ్చేసాము. ఇక్కడైతే అందరూ ఫొటోస్ అయితే దిగుతున్నారు. సో మేమైతే ఇక్కడ దిగమని చెప్తే మమ్మల్ని బీచ్ లొకేషన్కి అయితే తీసుకెళ్తున్నాడు ఫోటోగ్రాఫర్. ఇక్కడైతే బీచ్ లొకేషన్ అయితే కనిపిస్తుందంట. చిన్న రా, ఎక్కడ ఇంకా కిందకి వెళ్ళాలా? ఓకే పద. సో బీచ్ లొకేషన్కి అయితే వెళ్తున్నాం లోపలికి మేము. వావ్, ఇక్కడికైతే అంత బీచ్ మొత్తం కనిపిస్తుంది.
కూడా జరుగుతుంది. ఇక్కడైతే ఇలా పెన్సిల్ ఆర్ట్ కూడా ఉంది. 300.
జిప్ లైన్ ఉందని చెప్పాను కదండి, అదే జిప్ లైన్. ఆల్రెడీ వెళ్తున్నారు, వస్తున్నారు. సో సైక్లింగ్ కూడా ఉంది, స్కై సైక్లింగ్ అంట. సో సపోర్ట్ ఉంటుందిలేండి. ఇదైతే బాగుంది, 350 అంట. బాగుంది. ఇది కూడా మేము చూస్తామండి ఎక్కడానికి.
350. సో ఆ zip line, sky cycling 350 అంటండి. సో ఈ పైకి వెళ్తే వాళ్ళు వెళ్తున్నారు. జో జో ఆ బ్యాచ్ వెళ్తున్నారు, బ్యాచ్. ఏ రండి రండి, మా ఫ్రెండ్ వెళ్తుంది, వెళ్ళొస్తున్నారు. హలో ఎవరు అనుకున్నా 100 వరకు పర్వాలేదట. రా, వాళ్ళు ఫుల్ సెక్యూరిటీ ఇస్తారు. మేరీ తీసుకుంటుంది. సో జిప్ లైన్ దగ్గర నుంచి ఇంకొంచెం నడిచి వస్తే ఈ సీనరీ ఒకటి ఉందండి. ఇక్కడైతే అదిరిపోయింది, అందరూ ఫొటోస్ అయితే తీసుకుంటున్నారు ఇక్కడ. 4 పోజెస్ పెడదామా? మొబైల్ ఒకటి.
ఎంత నడిచినా ఇంకా కనిపిస్తూనే ఉంది. చాలా చాలా.
ఫైనల్లీ ఈ టైంకి అయితే మా కైలాసగిరి పిక్నిక్ అయితే అయిపోయింది. సో చాలా చాలా బాగా ఎంజాయ్ చేసాం. కానీ మీరు అబ్జర్వ్ చేస్తే ఎవరి ఫేస్ కూడా అందరిది స్టార్టింగ్ వెళ్ళేటప్పుడు ఎంత ఫ్రెష్గా ఉందో ఎండింగ్ వెళ్ళేటప్పుడు కూడా అంతే ఫ్రెష్గా ఉంది. సో I think ఇప్పుడు 7 అయింది అనుకుంటా time. Please like and share and subscribe my video. Thank you.